యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు చదువుకుని ధ్యానించుకుందాం. సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము మీరు విసర్జించుడి. ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి. మన ఎడల తప్పు చేసిన వారిని క్షమించడం అన్నిటికన్నా చాలా కష్టమైనది. మనం వారిని ఎంత ప్రేమించి క్షమించాలని భావించినా ఒక్కొక్కసారి అది చేయలేం. అప్పుడు మనం గుర్తు తెచ్చుకోవాల్సిన విషయం ఏంటంటే యేసుప్రభు వారు మన పాపాలన్నీ క్షమించారు అని. కొంతమంది ఇలా కూడా అనుకోవచ్చు, మేం చేసినవి మరీ పెద్ద తప్పులు కావు, కానీ ఆ వ్యక్తి చేసిన తప్పు వలన అనేక మంది బాగా ఇబ్బంది పడ్డారు, మరి వారిని అసలు క్షమించవచ్చా అని. ఇప్పుడు మనం చదువుకున్న వాక్యం రాసింది అపోస్తలుడైన పౌలు. ఆయన అనేక మంది క్రైస్తవులను హింసించారు, కానీ యేసుప్రభు వారు ఆయనను క్షమించి ఇప్పటికీ కూడా ఆయన వ్రాసిన పత్రికల ద్వారా అనేక మందిని రక్షిస్తున్నారు, విశ్వాసంలో బలపరుస్తున్నారు. ఇది ఇంకా బాగా అర్థం కావడానికి ఉపమానం ద్వారా తెలుసుకుందాం. భరత్ అనే అతను ఒక స్థలాన్ని కొన్నాడు. అయితే ఆ స్థలం ఓనర్ ఏం చేశాడంటే స్థలం రేటు కన్నా పది రెట్లు ఎక్కువ డబ్బులకు భరత్కు అమ్మాడు. భరత్కు ఆ విషయం తెలియక కష్టపడి డబ్బులు సమకూర్చి ఆ స్థలాన్ని కొన్నాడు. కొన్ని నెలల తర్వాత ఆ స్థలం అసలు విలువ తెలుసుకుని చాలా బాధపడ్డాడు. ఆ ఓనర్ పైన చాలా కోపంతో రగిలిపోయాడు. ఆ స్థలంలో కొన్ని విత్తనాలు వేసి పండే పండ్లను అమ్ముదాము అనే ఆలోచనతో ఆ పని చేయగా అన్ని నాసిరకం పండ్లు పండడంతో ఎవ్వరూ కొనుక్కోకపోగా ఫ్రీగా ఇచ్చినా కూడా ఎవ్వరూ తీసుకోవటం లేదు. అప్పుడు భరత్కు ఆ స్థలం అమ్మిన అతను ఎప్పుడు గుర్తుకు వచ్చినా చాలా కోపం వచ్చేది. అయితే ఒకసారి దేవుడు అతన్ని దర్శించి ఆ వ్యక్తిని క్షమించు, నేను నీకు గొప్ప ఆశీర్వాదాన్ని ఇస్తాను అని చెప్తారు. ఆ ప్రకారమే దేవుని శక్తి ద్వారా భరత్ ఆ వ్యక్తిని క్షమిస్తాడు. కొన్ని నెలల తరువాత ఒక పెద్ద కంపెనీ వారు వచ్చి, మీ భూమిని మాకు అమ్ముతారా? మీ భూమిలో అయితే ఎన్ని అంతస్తులు ఉన్న బిల్డింగ్ ని అయినా కట్టవచ్చు. మీ భూమి చుట్టుపక్కల ఉన్న స్థలాలు ఏవి కూడా నాలుగు ఐదు అంతస్తులు మించి కట్టలేము అని భరత్ను అడగగా భరత్ ఒక్కసారిగా ఆనందంతో తను కొనిన రేటు కంటే వంద రెట్లు ఎక్కువ రేటుకి ఆ పెద్ద కంపెనీ వారికి అమ్మేస్తాడు. యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో, నేను నేనే నా చిత్తానుసారంగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను, నేను నీ పాపములను జ్ఞాపకం చేసుకొనను. స్వయంగా యేసుప్రభు వారే పాపములను తుడిచివేసి మరెన్నడూ జ్ఞాపకం చేసుకొనను అని అంటున్నారు. కాబట్టి ఎదుటివారి పాపములను కావచ్చు, మనం చేసిన పాపములను కావచ్చు, జ్ఞాపకం చేసుకుని కోప్పడాల్సిన అవసరం లేదు. మనం తెలుసుకున్న ఉపమానంలో భరత్ ఒకవేళ ఆ స్థలం అమ్మిన అతన్ని క్షమించకపోయి ఉంటే దేవుడు ఇచ్చిన ఆశీర్వాదాన్ని కోల్పోయే ప్రమాదం ఉంది. కాబట్టి మనం ఎప్పుడూ కూడా యేసుప్రభు వారి హృదయం కలిగి ఉండి మన ఎడల తప్పు చేసిన వారిని క్షమించాలి. అప్పుడు మనం దేవుని ప్రేమ కలిగి ఉన్నట్టు రుజువు. కాబట్టి మనం సమస్తమైన ద్వేషం, కోపం, క్రోధం అను వాటిని వదిలేసి యేసుప్రభు వారి వలె అందరినీ ప్రేమించి క్షమిద్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయనా. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. మీ వలె అందరినీ ప్రేమించి క్షమించాలి, అది మీ చిత్తము అని తెలిపినందుకు వందనాలు తండ్రి. మీరు మా పాపాలను, తప్పులను ఎలాగైతే క్షమించారో మేము కూడా ఇతరులను ప్రేమించి క్షమించుటకు మీ శక్తినిచ్చి సహాయం చేయండి. మేము మా హృదయాన్ని మీ ప్రేమతో నింపుకొనుటకు సహాయం చేయండి. ఈ ప్రార్థనలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరిని దీవించండి. వారి పట్ల ఎవరు తప్పులు, మోసాలు వంటివి జరిగించకుండా వారిని కాచి కాపాడండి. వారు గొప్పగా ఆశీర్వదింపబడి అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండుటకు సహాయం చేయండి. మేమందరం ఈ దేశానికి, ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. ప్రతిరోజు మీ కామెంట్స్ చూస్తున్నాము. మీకోసం కూడా రోజు ముమ్మారు ప్రార్థిస్తున్నాము. భయపడకండి, దిగులు పడకండి, కృంగిపోకండి. యేసుప్రభు వారు తప్పక విడుదలనిస్తారు. ఆయన మహాకృప మనతో ఎల్లప్పుడూ ఉంటుంది. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు.